Padmanadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే మోటివేషన్ స్టోరీ. ఆనందంగా ఉండాలంటే మనకేంటి కావాలి? డబ్బు అనుకుంటున్నారా? కాదు. ఒక డబ్బుతో మనం ఏమీ ఆనందం పొందలేం ఫ్రెండ్స్. ఆ డబ్బు చూసి నలుగురు చూసి అబ్బా వీళ్ళకి డబ్బు ఉంది అని అనేసుకుంటే మనకేం ఆనందం రాదు. డబ్బుతో ఏమీ కొనలేము. అంటే ఏదో ప్రేమ అంటే ఏ వస్తువులు కొనుక్కుంటాం కానీ ప్రేమను కొనుక్కోగలమా? మనుషులు కొనుక్కోగలమా? ఆప్యాయతలు అభిమానాలు కొనుక్కోగలమా? ఏమీ కొన్నాం. కాబట్టి డబ్బు కాదు కావాల్సింది. ఏంటంటే మనిషి ఆనందంగా జీవించడానికి ప్రేమ కావాలి, కరుణ కావాలి, బంధుత్వాలు కావాలి, స్నేహితులు కావాలి. ఇవన్నీ కలిసి చేసుకుంటేనే మనకొక మంచి మోటివేషన్ వస్తుంది. మంచి బంధాలు అనుబంధాలు ఉంటే మనకి మానసిక ఆనందం కూడా వస్తుంది. ఓ డబ్బు ఉండి ఒంటి స్తంభం మేడలో ఉన్నాం అనుకోండి, మనకి ఏమిటి సుఖం? మన ఎవడొచ్చి పలకరిస్తాడు? తక్కువ వాళ్ళు వచ్చి పలకరిస్తే మనకే బో వాడు వచ్చాడు బా అంటారు కొంతమంది. అనేవాడు సుమండి, అందరూ అని కాదు, కొంతమంది అంటారు. ఎక్కువ వాడు రావాలనుకోండి, వాడితో సమాన స్థాయిలో వాడు రావాలనుకోండి, అపాయింట్మెంట్, హలో రావచ్చా అండి సారు, ఇవాళ మీ ఇంటికి రావచ్చా మేడం, ఎన్ని గంటలకి రమ్మంటారు, అపాయింట్మెంట్స్ తీసుకోవాలి. వాళ్ళు బిజీ ఉండకూడదు, వీళ్ళు బిజీ ఉండకూడదు, వాళ్ళకి మాట్లాడే మూడు ఉండాలి, వీళ్ళకి మాట్లాడే మూడు ఉండాలి. వచ్చి నుంచి ఎంత హైఫై కబుర్లే, మనసు విప్పి ఎవ్వరు మాట్లాడుకోరు ఫ్రెండ్స్. డబ్బున్న వాళ్ళు మనసు విప్పి మాట్లాడుకోరు, ఖచ్చితంగా నేను చెప్పగలనిది. ఎంతసేపు పై పై పెదాల నుంచి వచ్చిన మాటలే తప్ప మనసులోంచి వచ్చిన అదే మనలాంటి మధ్యతరగతులు కానివ్వండి, మనకన్నా హ్యాపీగా ఉన్నవాళ్ళు, మనకన్నా పల్లెటూరులో బతికే రైతులు, అలాంటి బీద ప్రజలు మనకన్నా చాలా హ్యాపీగా ఉంటారు. బీద అన్నాడు కూడా మనకు అర్హత లేదు, మనకన్నా వాళ్ళ దగ్గర ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, మనకన్నా అన్ని విధాలా వాళ్ళే చాలా సుఖంగా ఉంటారు. ఎందుకంటామో బీదవాళ్ళు నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఉన్న వాళ్ళకి పొలాలు ఉన్నాయనుకోండి, లేని వాళ్ళకి ఎంతండి ఒక పొలం ఎకరం 60,000 70,000 లక్షలు లక్షల్లోనే పలుకుతుంది. ఎంత డబ్బున్న వాళ్ళండి వాళ్ళు, కానీ ఎంత ఆనందంగా ఉంటారు పల్లెటూరులో. వాళ్ళ జీవితం చూడండి ఎంత హాయిగా ఉంటుంది. దాని గురించి ఒక మోటివేషన్ స్టోరీ చెప్తాను, ఎంత బాగుంటుందో అని స్కిప్ చేయకుండా వినండి. వింటే మనకు అర్థమవుతుంది. స్కిప్ చేశారనుకోండి మీకు అర్థం కాదు. అంటే ఇది వినడం వల్ల ఏమిటి లాభం అని అనుకోవచ్చు. ఎన్నో లాభాలున్నాయి. రేపొద్దున మన పిల్లలకి ఎలా చెప్పాలో ఎలా తెలియజేయాలో ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. కథ వింటే పిల్లలకి ఎలా మార్చచ్చో కూడా మీరు అర్థమవుతుంది. ఓకేనా? పదండి అయితే కథలో. ఓ ఊర్లోని ఒక భార్యాభర్త ఉన్నారు. వాళ్ళకేమో కొడుకు కూతురు. బాగా సంపన్నుడు. ఎంత డబ్బు ఉందంటే మరి వాళ్ళకి పిచ్చ డబ్బు ఉంది. అయితే తండ్రి తెగ మురిసిపోతూ ఉంటాడు కొడుకుని కూతుర్ని చూసి, నా పిల్లల్ని నేను హైఫైగా పెంచేస్తున్నాను, ఓ ఇలాగా అలాగా అని మురిసిపోతూ ఉంటాడు. వాళ్ళు పెరిగి పెరిగి నిజంగానే వాళ్ళకి ఏంటి బయట ప్రపంచం తెలియదు. ఇంట్లో తండ్రి ఏం చేస్తాడు, కారులో కూర్చోబెడతాడు, తీసుకెళ్తాడు, పెద్ద పెద్ద కాన్వెంట్లో వేస్తాడు, తీసుకొస్తాడు, ఇంట్లో పెడతాడు. ట్యూషన్ సార్లు అంటే ట్యూషన్ మాస్టర్ అందరూ ఇంటికి వస్తారు కదా. హైఫై వాళ్ళు రోడ్డు ఎక్కి ఆడరు, వాళ్ళ లెవెల్కి తగ్గిపోతుంది, అందుకని ఆడరు. నలుగురితో మాట్లాడితే వాళ్ళ లెవెల్ పోతుంది, అందుకు మాట్లాడరు, స్టైల్ కొడుతూ ఉంటారు అనమాట. అలాగా అలా కాకుండా ఇతను ఏం చేసి ఇతను అలాగే పెంచాడు మొత్తానికి కొడుకుని కూతుర్ని. ఇలాగ వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. అయితే కొడుకును ఓ రోజు అంటాడు, మనం అలా కొన్ని ఊర్లు తిరిగి వద్దాం రా అని చెప్తాడు. అంటే సరే నాన్న అంటాడు. అయితే ఎందుకు తీసుకెళ్తున్నాడు కొడుకుని? పల్లెటూరులోని పేద ప్రజలు, రైతులు అందరూ ఎలా ఉన్నారు చూపించడానికి, తను తన కొడుకుని ఎలా పెంచాడో చెప్పడానికి, చూపించి గర్వంగా చెప్పుకోవచ్చని తీసుకెళ్ళాడు. ఇలా ఇలా 2 రోజులు తిరిగారు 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 అయిపోయింది. తిరిగేసిన తర్వాత ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అడిగారు, నాన్న మనం వెళ్ళాం కదా ఎలా ఉంది అంటే, చాలా బాగుంది నాన్న ఈ ట్రిప్ మంది అంటాడు. నువ్వు ఏం నేర్చుకున్నావు దీనివల్ల అంటాడు. అప్పుడు కొడుకు ఒక్కొక్కటి చెప్తూ ఉంటాడండి. మనకి నిజంగానే అనిపిస్తుంది, నాన్న మనకి ఇల్లు ఉంది, కానీ చంద్రుడిని సూర్యుడిని మనం చూడలేం. మనం తోటలోకి వెళ్ళాలనుకో దీపం పట్టుకొని వెళ్ళాలి. కానీ అక్కడున్న పల్లె ప్రజలు చూడు, చక్కగా ఆరు బయట కూర్చుంటారు, సూర్యచంద్రుల్ని చూస్తారు. ఒక వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే నక్షత్రాల వెలుగులో నడుస్తూ ఉంటారు. ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు అంటాడు. మొదటి పాయింట్ అలా చెప్పాడు. తండ్రి ఇదేమిటి వీడు ఇలా చెప్తున్నాడు ఏంటి అనుకుంటాడు. రెండో పాయింట్ అడుగుతాడు అనమాట. అయితే ఇంకా ఇంకా ఏమిటి నీకు తెలిసిందని. ఇంకో పాయింట్ ఏంటంటే, నాన్న మనకేమో బంధువులు చుట్టాలు ఎవరన్నా రావడం చేయడం అలాంటిది ఏమి ఉండదు, అందరూ అపాయింట్మెంట్ తీసుకొని రావాలి. కానీ వాళ్ళు చూడు ఒరే అని పిలవగానే నలుగురు వస్తారు. వాళ్ళకి ఎంత బంధుత్వం, ఎంత కలిసికట్టుతనం ఉంది. మనలో ఎక్కడుంది నాన్న, అది లేదు అంటాడు. అదే అదే ఇంకా ఆశ్చర్యపోతాడు. సరే చెప్పు అయితే అంటాడు. మూడోది, నాన్న మనకు ఒకటే కుక్క ఉంది, వాళ్ళకి ఒక్కొక్కరికి 4 కుక్కలున్నాయి అంటాడు. అదేమిటిరా కుక్కలు ఏమిటి, మనకు ఒకటే ఏంటి వాళ్ళకి 4 అంటే, మనం మన కుక్కని ఆల్సేషన్ డాగ్ అని పెంచుకుంటూ దానికి ఒక ముద్దు పేరు పెడుతూ దాన్ని ఇంట్లోనే మనతో పాటు దాన్ని కూడా మన ఇంట్లోనే బంధించిస్తున్నాము, దాన్ని కూడా బయట వదలం మనం స్వేచ్ఛగాను, మనం ఏది పెడితే అది తిని పడి ఉండాల్సిందేను. వాళ్ళ కుక్కలు చూసారా నాన్న, వాళ్ళు మిగిలిపోయిన అన్న 4 మెతుకులు వేస్తే తినేసి ఆ తోక ఊపుకుంటూ వీళ్ళతో వీళ్ళు ఎక్కడికి వెళ్తుంటే వాళ్ళ వెనకాతల తిరుగుతూ చక్కగా ఆ కుక్కలు కుక్కలు ఆడుకోవడాలు ఉంటాయి కదా, లేదా పిల్లల వెంట పరిగెట్టడాలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ చేస్తాయి. మనమేమో ఆ కుక్కతో ఆడాలంటే దానికి పెద్ద ట్రైనింగ్ ఇప్పించాలి. ఆ ట్రైనింగ్ ఇప్పించేసి అప్పుడు వాళ్ళ చేత దాంతో మనం ఆడుకోవాల్సి వస్తుంది. అంతేకాని కుక్క దానంతట అది ఆడదు కదా. అది నాన్న అంటాడు. ఇంకా ఏం తెలిసిందంటాడు, నాన్న ఒక్క మనకి మనకంటూ పిలిస్తే ఎవరో రావాలి, ఏమన్నా అవసరం ఉంది అనుకుంటే. వాళ్ళకి అక్కర్లేదు కదా. ఇప్పుడు ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళకి బాగోలేదు, వెంటనే ఒరే రాములు అని పిలిచాడు అతను. పిలవగానే ఊరూరంతా పరిగెట్టుకుంటూ వచ్చారు. అతను అస్వస్థతను చూశారు, చూసి తీసుకెళ్లారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు, వాళ్ళు నాటు వైద్యాలు చేశారు. ఎంత బాగా ఉంటున్నారు వాళ్ళు. ఇలాగ అన్నీ చెప్తున్నాడు. అంటే మొత్తం తనకి అక్కడ చూసినవన్నీ అనమాట. తర్వాత ఏమో వాళ్ళకి ఏంటి, మనకి ఉండడానికి ఒకటే ఇల్లు ఉంది, పడుకుంది నా బెడ్రూమ్ నాకు, మీ బెడ్రూమ్ మీకు, అక్క బెడ్రూమ్ అక్కకి, ఇంతే. పొద్దున్న రాత్రి పడుకున్నా అంటే పొద్దున్న దాకా ఎవరి మొహాలు ఎవరో చూసుకోం, గదుల్లో ఈ లోపున ఏమైనా తెలియదు. కానీ వాళ్ళకి ఇల్లు ఒకటే కాదు, పొలాలున్నాయి అంటాడు. అయితే పొలాలు ఉంటే ఏమిటండి, వాళ్ళు పొలం హాయిగా నలుగురు వెళ్తారు, పొలం గట్టునేమో ఓ నాలుగు మంచాలు వేసుకొని పడుకుంటారు, పొలం కాపలా అవుతుంది, నేచురల్ గాలి తీసుకుంటారు వాళ్ళు. మనం ఏసీలు వేసుకోవాలి, ఫ్యాన్లు వేసుకోవాలి, ఇవే మనకున్నవి. వాళ్ళు చూసారు ఎంత ఆనందంగా జీవిస్తున్నారని, మనకి ఎక్కడుంది నాన్న ఇవన్నీ అంటారు. అంటే అదేమిటో నీకు ఎలాగంటున్నావు, నీకేమి, నీకు ఇంత డబ్బు ఇచ్చాను, ఇంత హైఫైగా పెంచాను అంటే, ఇవి నాకైతే అదే నచ్చింది అన్న, ఆ జీవితమే నచ్చింది. నలుగురిలో కలిసి ఉండాలి, స్నేహాలు వాళ్ళల్లో చూడండి, స్నేహాలు కలిసి ఉన్నాయి, బంధుత్వాలు కలిసాయి, అందరూ ఎంత పిల్లలందరూ కలిసిమెలిసి ఎంత మట్టిలో ఆడుకుంటున్నారు. ఒక్కరోజున నన్ను మట్టిలో ఆడుకుందుకు వెళ్ళనిచ్చావా నాన్న నువ్వు? డర్టీ అయిపోతావు, డర్టీ అయిపోతావు అని నన్ను తీసుకొచ్చావు. అమ్మ కూడా అలాగే చేసింది. ఏమిటి మేము ఈ లైఫ్లో ఏమిటి అనుభవించామంటే, ఏసీ కార్లో వెళ్ళాం, ఏసీ క్లాస్ రూమ్లో కూర్చున్నాం, వచ్చాము, వచ్చి నుంచి ట్యూషన్లు, లెక్కలు, చదువులు, ఇవే తప్ప మేము చేసింది ఏమున్నారా జీవితంలోని, మేము ఏమీ అనుభవించలేదు అని అంటాడు. దాంతో తండ్రికి జ్ఞానోదయం అవుతుంది, కరెక్టే కదా, మనుషులు నా ఇంటికి నా అన్నదమ్ములు రారు, అప్పచెల్లెలు రారు, మా ఆవిడ తరఫున చుట్టాలు రారు, ఎవరు రారు. ఎవరన్నా రావాలంటే ఫోన్ చేసేస్తారు. ఫోన్ చేసి వచ్చి వాళ్ళు నాకు మూడ్ బాగుంటే రండి అంటాను, లేకపోతే నేను బిజీ అని చెప్పిస్తాను. బిజీగా కూడా ఉండొచ్చు, లేకపోతే మూడ్ బాగాలేకపోయినా చెప్పిస్తాను. ఎవరు రారు. నా పిల్లలకి ఇంకెవరితో సంబంధ బాంధవ్యాలు ఎవరో తెలియదు. పిన్నమ్మ ఎవరో తెలియదు, పెద్దమ్మ ఎవరో తెలియదు, మేనమామలు తెలియదు, అమ్మమ్మలు తెలియదు, తాతయ్యలు నాయనమ్మలు ఎవ్వరూ తెలియదు. వాళ్ళేమిటి వరసలు పల్లెటూరులో వాళ్ళు చూసేవు నాన్న ఎంత వరసలు పెట్టుకు పిలుచుకుంటారో, వాళ్ళు ఎంత బాగుందో, అన్న అని తమ్ముడు అనో ఏదో ఒకటి పెట్టి వరుస చక్కగా పిలుచుకుంటున్నారు. అలా మమ్మల్ని పిలిచేవాళ్ళు ఎవరు నాన్న, ఎవ్వరూ లేరు కదా. మాకు మేము అక్క నేను పేర్లు పెట్టి పిలుచుకోవాలి, అది లిమిట్గా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడకూడదు, గట్టిగా నవ్వకూడదు. ఎందుకు నాన్న ఈ డబ్బు ఏం చేస్తుంది నాన్న, మనకు ఆప్యాయతలు అభిమానాలు లేనప్పుడు ఈ డబ్బు ఏమీ చేయదు. నాకు అందుకే నా పల్లెటూరు జీవితమే చాలా నచ్చింది నాన్న అంటాడు. అప్పటికి తండ్రికి జ్ఞానోదయం అవుతుంది, కరెక్టే కదా, నా కొడుకులకి కూతురికి ఏమిటి ఇచ్చాను, డబ్బు సంపాదించాను, డబ్బు సంపాదించడం ఏం లేదు కదా, కుక్కను పెంచాను, ఆ కుక్కతో వాళ్ళు ఎంతసేపు ఆడతారు, అంతే కదా, బయటికి వెళ్ళనివ్వను. ఎప్పుడన్నా వెళ్తే క్లబ్లు మీటింగ్లకి తీసుకెళ్తాను. అక్కడ ఏదో లిమిటెడ్గా, అది కూడా ఇంట్లో వార్నింగ్లు ఇచ్చి తీసుకెళ్ళేవాడిని. నువ్వు ఇలా మాట్లాడాలి, ఇలా కూర్చోవాలి, ఇలా తినాలి, కడుపు నిండా తినకూడదని చెప్పేవాట. వాళ్ళకే ఉంది అదే అన్న, అది కూడా చెప్పాడు అబ్బాయి. చూసావు నాన్న, అందరు కూర్చొని ఎవరింట్లో అన్నం వాళ్ళకి కూర వేసుకొని ఇంత అన్నం వేసుకొని చక్కగా వెన్నెల్లో కూర్చొని అన్నాలు తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. మనకి ఎప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవాలి, డిసిప్లిన్గా మాట్లాడాలి, డిసిప్లిన్గా ఉండాలి. ఓ ఫంక్షన్స్కి వెళ్తే ఎక్కువ తినకూడదు, నీకు నచ్చిందని ఎక్కువ తినీకు, లిమిట్గా తినాలి, లిమిట్గా ఉండాలి అని చెప్పి పెంచారు. నాకు అది నచ్చలేదు నాన్న. నాకు ఆ పల్లెటూరులో ఆ పిల్లలతో ఉండి హాయిగా ఎంజాయ్ చేస్తూ మనసారా నవ్వుకుంటూ మనసారా మాట్లాడుకుంటూ వరుసలు కలిపి పిలుచుకుంటూ ఆనందంగా పచ్చడి అన్నం తిన్నా నాకు ఆ జీవితమే బాగుంది నాన్న, ఈ జీవితం నాకు బాగోలేదు నాన్న అంటాడు. అప్పుడు తండ్రి చాలాసేపు నిజమే కదా, ఇవన్నీ చేశాను కదా, నా తప్పులున్నాయి అని చెప్పి చెప్తాడనమాట తండ్రి. ఆయన బాధపడతాడు చాలాను, నిజమే నేను చాలా తప్పు చేశాను, ఇక నుంచి మీ జీవితం మీకు ఎలా కావాలో, నీకు చదివించాను, నీకు ఎలా కావాలో అలా వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ ఉండి ఎవరికి సేవ చెయ్యాలో చేసి అలా నువ్వు గడుపుకో నాయనా అని చెప్పి తండ్రి చెప్పిస్తాడనమాట. అప్పుడు కొడుకు చాలా thanks నాన్న, నాకు కళ్ళు తెరిపించావు ముందు, అందుకు ఫస్ట్ thanks. ఎందుకంటే నేను ఇంతసేపు డబ్బులో ఉన్నాను, ఇలా విర్రవీగిపోయింది తప్ప ఇంత ఆనందం ఆప్యాయతలు ఉంటాయని చూసి వచ్చిన తర్వాత నాకు తెలిసింది. నాకు చాలా thanks నాన్న నీకు అని చెప్పి చెప్తాడు. రెండో thanks చెప్తున్నాను నాన్న, ఎందుకంటే ఇప్పటికైనా నువ్వు నన్ను స్వేచ్ఛగా వదిలేసి వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు జీవించన్నావు, కోపంతో కాదు, అది కూడా నువ్వు ప్రేమతో చెప్తున్నావు. నువ్వు కోపంతో చెప్పావు అనుకో నేను కూడా చాలా బాధపడి ఉండేవాడిని. నువ్వు ప్రేమతో చెప్తున్నావు, నీ ఇష్టం వచ్చిన లైఫ్ లీడ్ చేసుకో అన్నావు, కరెక్టే, నువ్వు చదివించావు, కావలిస్తే డబ్బులు ఇస్తానంటున్నావు, పెడతాను, చూస్తాను, నాకు ఎలా కావాలో అలా ఉంటాను. మీరు అమ్మ కూడా నేను ఎక్కడున్నా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి మా దగ్గర ఉండొచ్చు, అక్కకి ఎలాంటి లైఫ్ కావాలో అక్కడికి కూడా అలాంటి లైఫే ఇవ్వండి నాన్న అని చెప్పి చెప్తాడనమాట. ఇదండి ఫ్రెండ్స్, చూసారా, ఆనందం అన్నది డబ్బుతో లేదు, బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు వీటిలో ఉంది ఆనందం అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో ఈ కథ కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.